చట్టం దృష్టిలో ప్రాణాలు తీసే ఎవడైనా క్రిమినల్లే.
అది మాకు వర్తించదుగా.
వర్తించదా? ఏం మీరు మాలాంటి మనిషి కాదా?
నెవర్. మీది మాది ఒకే ప్రపంచం కాదు ఆఫీసర్. మీరు చదివింది చట్టం, మేం నమ్మేది ధర్మం. Both are not same. మీరు ఆ దేవుడి కోసం వెతుకుతారు, మేము ఆ దేవుడితోనే కలిసి బతుకుతాం. Both are not same. అప్ప చెప్తే ఏం చేస్తారు?
సెల్లో వేస్తాం.
మీరు సెల్లో వేస్తారు, మేము హెల్లో వేశాం. ధరణిని తరుణిని అత్యాచారం చేసిన వాడికి నో రైట్ టు లివ్. వదలం, వధిస్తాం, వెంటాడి వధిస్తాం. పరిధి దాటి తప్పు చేస్తే కన్న తల్లి రెండు పీకుద్ది. నేల తల్లి ఊరుకుంటుందా? రెండు పీకమంది పీకాం.